హాయ్ అండి, నమస్తే. మీ పేరు?
ఎక్స్రే సర్దార్ అండి నా పేరు.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
మా sridharbabu అండి.
manthani జనులా నేస్తమన్నా, ఈ భూతల్లి పంచిన బంధమన్నా, పేదోళ్ళ కంటి
sridharbabu అంటే చదువు గురించి బాగుంటుంది.
ఏ ఆపదైనా ముందు ఉంటావు, ప్రతి గుండెకు సాయాని వైతవు, మా గడపల్లో చూస్తున్న.
చదువు మీద బాగా ఫోకస్ పెడతాడు ఆయన. చిన్న పిల్లగాళ్ళు చదవాలి, గొప్పలు కావాలని.
ఉన్న ప్రజలకి ఎవరికైనా ఆపద వస్తే sridharbabu గారు ముందుంటారా?
ఖచ్చితంగా
రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి
ఖచ్చితంగా ఉంటాడు. ఏం ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ ఉంటాడు. తొందరగా ఫోన్ చేస్తే కూడా లేపుతాడు, మాట్లాడతాడు.
మళ్ళీ ఎలక్షన్స్ వస్తే sridharbabu గారు గెలుస్తారని అనుకుంటున్నా.
ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా గెలుస్తాడు. మా సార్ ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిపిస్తాం కూడా.
sridharbabu గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ఆయన మాటతోనే చెప్పలేము మేడం, ఆయన గొప్ప ఆయన.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు.